శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయంలో 46వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేకం పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ పార్వతి, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుండును అద్వితీయ పరబ్రహ్మ స్వరూపుండును నగు సద్గురువు కొరకు నమస్కారం అని చెబుతూ ఉన్నాడు. ఈ యొక్క శ్లోకాన్ని ఏ ఒక కార్యక్రమంలో అయినా, ఏ పూజాది కార్యక్రమంలో అయినా చెబుతూనే ఉంటారు, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు అనే శ్లోకాన్ని. ఇక్కడ గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర, ఈ యొక్క త్రిమూర్తి యొక్క స్వరూపం గురుడే. త్రిమూర్తులను దర్శింప చేయగలిగే శక్తి ఉన్నది గురునికి. త్రిమూర్తుల యొక్క మర్మ ధర్మములను తెలియచేసే ఒక అనుభవం, శక్తి, సామర్థ్యం ఉన్నది ఒక గురువుకు మాత్రమే. ఈ శబలిత బ్రహ్మ మాయా కల్పితమైనటువంటి ఈ ప్రపంచములో త్రిమూర్తులను పూజిస్తూ, తద్వారా ముక్కోటి దేవతలను పూజిస్తూ మనిషి యొక్క జీవన విధానం నడుస్తూ ఉంటుంది. ఈ నిజం తెలియబడాలి అంటే, ఈ పూజ మర్మధర్మాలు తెలియబడాలి అంటే, త్రిమూర్తుల గురించి తెలియబడాలి అంటే, ముక్కోటి దేవతల గురించి తెలియబడాలి అంటే, ఈ జగత్తు గురించి తెలియబడాలి అంటే, తానెవరో తెలియబడాలి అంటే గురువే అవసరం. అటువంటి గురువుని ఎన్ని విధముల పూజ చేసినా, ఎన్ని విధముల స్మరించినా తక్కువే అవుతుంది. ఎంతని చెప్పాలి గురువు యొక్క కరుణ కటాక్ష మహిమ. కాబట్టి అటువంటి గురు స్వరూపానికి, అటువంటి గురువు కొరకు నమస్కారం చేయాల్సిందే ఎవరైనా కూడా. అదే చెబుతూ ఉన్నాడు భక్తవత్సలుడు పరమశివుడు. అటువంటి గురు స్వరూపానికి నేను నమస్కారం చేస్తూ ఉన్నాను పార్వతి. ఈ నిజము తెలిసినటువంటి మహనీయులు ఎందరో కూడా తరించారు కదా. ఈ ప్రపంచంలో మన కళ్ళ ఎదుటే ఉన్నా కూడా గురువును గుర్తించలేని స్థితిలో ఈరోజు గాఢాంధకారములో ఉన్నాడు మానవుడు. గురువు పైన గురి కుదిరినటువంటి వాడికి క్షణకాలములో ఆ యొక్క గాఢాంధకారమైనటువంటి అజ్ఞానం పటాపంచలైపోతుంది. ఇందులో అనుమానం లేదు. క్షణకాలంలోనే. అంతదాకా శిష్యుడు త్రికరణ శుద్ధిగా శరణాగతి భావముతో గురువుకు అంకితమై మెలయుచుండవలెను. గురువు యొక్క మంత్రములను, గురువు చెప్పిన మూడు మంత్రములను మరువకుండా, గురువు చెప్పిన మార్గము తప్పకుండా ఆచతూచ తప్పక పాటించేటువంటి శిష్యుడు ధన్యుడు. ఇందులో ఏమాత్రము కూడా అనుమానం లేదు. అటువంటి గురువు సర్వదా పూజనీయులు. వారికి నమస్కారం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.